యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యానమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము పదిహేను వచనం చదువుకుందాం. దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడుపుటకు మాని గాలికి కొట్టుకుని పోతిమి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, నా ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయ లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరొక పర్యాయము దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి, అనగా దేవుని వాక్యాన్ని వివరించడానికి, దేవుని వాక్యపు లోతులోకి వెళ్ళడానికి, డిగ్గింగ్ డీపర్ అనగా లోపలికి తవ్వుకోవడానికి, దేవుని వాక్యంలో ఏం దాగి ఉందో పరిశీలించుకోవడానికి దేవుడు మనకిస్తున్నటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను. అపోస్తుల కార్యముల నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. అపోస్తుల కార్యములు కొత్త నిబంధనలోని ఐదో పుస్తకం. కొత్త నిబంధనలో మనకు రెండు వందల అరవై అధ్యాయాలు ఉన్నాయి, ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి, సుమారు ఏడు వేల తొమ్మిది వందల యాభై ఆరు వచనాలు ఉన్నాయి. వీటిలోంచి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనకింకా కొత్త నిబంధనను అర్థం చేసుకోవడానికి మెరుగైనటువంటి ట్రాన్స్లేషన్స్ యొక్క అవసరం ఉంది. ఈ సంవత్సరం కాకపోయినా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆర్ఐవి అనేటువంటి ట్రాన్స్లేషన్ అందుబాటులో ఉంటుందని నేను భావిస్తున్నాను. ఆర్ఐవి అంటే రెన్నర్స్ ఇంటర్ప్రిటివ్ వర్షన్ అనేటువంటి ఒక చక్కటి ట్రాన్స్లేషన్. అది అమెజాన్లో ఆన్లైన్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంది. దాన్ని తెలుగులో లేదు, అది ఇంగ్లీష్లోనే ఉంది. కొద్దిగా నోట్స్తో కూడుకున్నటువంటి రిక్ రెన్నర్ అనేటువంటి మంచి దైవజనుడు సుమారు ఇరవై సంవత్సరాల పైగా తాను ప్రయాసపడుతూ తయారు చేస్తున్నటువంటి తర్జుమా. ఇప్పటికే ఇంగ్లీష్లో చాలా తర్జుమాలను నేను వాడేటువంటి బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమా ఇది. అంతేకాకుండా డేవిడ్ గారి యొక్క తర్జుమా ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్, తర్వాత W B T C the World Bible Translators Corporation వారి వాడుక భాష పవిత్ర బైబిల్లోంచి కూడా నేను చదువుతున్నాను.
నా దగ్గర Kannada Bible, Malayalam Bible, Hindi Bible ఇవన్నీ రెఫర్ చేస్తున్నాను. ఎందుకంటే దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. అది కొన్నిసార్లు మన ఆలోచన విధానంలోంచి సరిగ్గా అర్థం కాకపోవచ్చు. వేరు వేరు ఆలోచన విధానాల్లోంచి దాంట్లో ఉన్న ఎసెన్స్ మనం క్యాచ్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అలా క్యాచ్ చేయకపోతే మనం దాని గురించి ఏదో వ్యాఖ్యానం చేసే అవకాశం ఉంది. రండి, మనం ఈ సమయంలో నిన్న మనం ఆలోచించిన విషయాలు, ఆలోచనకర్తలు, కౌన్సిలర్స్, నాలుగు పాయింట్లు లేకపోతే నాలుగు విషయాలు ఆలోచనకర్తలుగా ఉన్నాయి అని చెప్పి ఫైనల్గా చెప్పాను. కీర్తనాకారుని యొక్క అనుభవం, నీ శాసనములు నాకు ఆలోచనకర్తలై ఉన్నాయి. దేవుని యొక్క శాసనాలు లిఖించబడినవి, శాసించబడినవి శాసనములు. శాసనములు అంటే మరణ శాసనం అన్నారు, అనగా డెత్ సెంటెన్స్, డెత్ స్టేట్మెంట్. అలాగే శాసనము అంటే శ్వసించబడినవి కాదు, శ్వసించబడిన శాసనమే, దేవుని చేత శ్వసించబడిందే, దేవుని యొక్క బ్రీత్ అయినటువంటి స్క్రిప్చరే. కానీ శాసనం అంటున్నప్పుడు ఇట్స్ అవి రాజుగారి శాసనాలు అనేవి మనం చూస్తున్నాం. ఫలానా రాజు యొక్క శాసనము, it's authority, అది ఆథెంటిక్, it's a powerful అని అర్థం. దేవుని యొక్క మాటలు అనగా ఈ కీర్తనాకారుడికి దేవుని మాటలు అంటున్నప్పుడు కీర్తనాకారుడి కాలానికి ముందు, కాలం తర్వాత విషయాలు కాదు, కాలానికి ముందు అందుబాటులో ఉన్నటువంటి మోషే ధర్మశాస్త్రం అనగా ఐదు పుస్తకాలు, ఇంకా ఏమన్నా ఉన్నటువంటి కొన్ని ప్రవచనాత్మకమైన పుస్తకాలు, యెషయా గ్రంథం కావచ్చు, లేకపోతే కీర్తన గ్రంథంలో కొన్ని భాగాలు కావచ్చు, ఇవి మాత్రం. కాబట్టి పరిమితమైనటువంటి వాక్యము అనగా మనకున్నట్టుగా అరవై ఆరు పుస్తకాలు లేవు. కొన్ని పుస్తకాలు కూడా ఆ శాసనాలను కూడా అరే కొన్నే ఉన్నాయని అసంతృప్తి చెందకుండా ఆ శాసనాలు తనకు ఆలోచనకర్తలైందని, తనకు ఆలోచనలు అనుగ్రహిస్తారని అనుగ్రహిస్తాయని నాకు నా సభలో ఉన్నవాళ్ళు అయితే దావీదే రాశాడు అనుకుందాం. దావీదు రాసినటువంటి నూట పంతొమ్మిదో కీర్తన అయితే దావీదు నా ఆ కోర్టులో ఉండేటువంటి వాళ్ళు నాకు ఆలోచనలు ఇస్తారని ఆయన చెప్పుకోవడం లేదు. దేవుని వాక్యము నాకు శాసనకర్తగా, లేదా శాసనము నాకు ఆలోచనకర్తగా ఉందని చెప్పాడు. దేవుని స్తోత్రం. ఈ రోజుల్లో అక్కడక్కడ కౌన్సిలింగ్ సెంటర్లు అవి ఏర్పడుతున్నాయి. మా సహోదరుడు, నా తమ్ముడు, ఆయన డాక్టర్ వి సురేష్ బాబు, ఆయన సైకాలజిస్ట్గా చేస్తున్నాడు. ఆయన కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. ఆయన బైబిల్ని బేస్ చేసుకుని కౌన్సిలింగ్ ఇవ్వడం, జనరల్గా కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. ప్రాబ్లం బేస్డ్గా ఉన్నటువంటి కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. నేను ఇచ్చేటువంటి కౌన్సిలింగ్ వేరు, క్రీస్తు కేంద్రితమైన వాక్య కేంద్రితమైన కౌన్సిలింగ్ ఇస్తాను.
లోకస్తులు ఇచ్చే కౌన్సిలింగ్ వేరు, దేవుని సేవకులు ఇచ్చే కౌన్సిలింగ్ వేరు. యేసుప్రభు కౌన్సిలింగ్ చేయలేదు కాబట్టి మీరు కౌన్సిలింగ్ చేయడానికి వీల్లేదు అన్న. కౌన్సిలింగ్ అంటే కొన్ని ప్రశ్నలు అడిగి వాళ్ళ విషయాలు రాబట్టుకొని వాళ్ళతో కూర్చొని వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళకి ఏదైనా వాక్యం నుంచి సలహా ఇవ్వడం అంతవరకే. కానీ కౌన్సిలింగ్ అంటే ఏదో థెరపీ టైపులో, ఏదో వైద్య విధానం టైపులో ఏదో చేస్తున్నామని కాదు. ఎక్కువ మంది ఆలోచన చెప్పారు. Majority of the people they gave some advice. Yes, let's go, let's start our journey, let's go to Phoenix అనేటువంటి ఒక ఐడియా. తర్వాత రెండో విషయము, ఆ ఓడ యజమానుడు నావికుడు ఇచ్చినటువంటి ఆ సలహా లేదా ఆ సూచన. మూడోది, అలసిపోతున్నటువంటి ఇంచుమించు వృద్ధాప్యంలో ఉన్నాడు. ఆ రోజుల్లో దీర్ఘకాలికంగా సుదీర్ఘకాలంగా బతికేవాళ్ళు కనుక, దీర్ఘాయుసు ఉంది కనుక తన అల్లుడైనటువంటి మోషే అధిక భారాన్ని వేసుకొని ఫ్యామిలీని మేనేజ్ చేసుకోలేక, ఫ్యామిలీని మినిస్ట్రీని మేనేజ్ చేసుకోలేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి మోషేకి, ఇశ్రాయేలు ప్రజలు ఇరవై లక్షల మందికి పైగా ఉన్నారు. వాళ్ళ సమస్యలన్నీ ఒక్కసారిగా వచ్చి పడినప్పుడు వాళ్ళని డీల్ చేయాలంటే చిన్న విషయం కాదు. అదే సమయంలో భార్యని ఇద్దరు బిడ్డలను తాను చూసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళ కేటాయించాల్సిన సమయం కేటాయించలేని పరిస్థితిలో మోషే కొన్నటువంటి ఈ ప్రాబ్లం, ఈ రెండింటి మధ్యలో ఫ్యామిలీకి కంట్రీకి, ఫ్యామిలీకి పీపుల్కి, ఫ్యామిలీకి నేషన్కి మధ్యలో నలిగిపోవడం, తనను వెంబడించి తన మాట ప్రకారం ఐగుప్తు దేశాన్ని వదిలిపెట్టిన వారు, అంతేకాకుండా తనను నమ్ముకున్నటువంటి ఆ ముగ్గురు కుటుంబ సభ్యులకి వాళ్ళకి సరే న్యాయం చేయలేకపోవడం వలన యిత్రో ఒక సజెషన్ ఇచ్చాడు. నేను ప్రార్థన చేసి నేను చెప్తాను, ప్రభు చిత్తమైతే నేను అలా చేస్తాను అని ఆత్మీయంగా నేటి ఆత్మీయులు మాట్లాడుతూ మాట్లాడకుండా, ఈ నడిపింపు ఈ ప్రజలు నడిపించడం అనేది దైవికంగా సాగాలి. యిత్రో ఎవరు? యిత్రో దేవుడేం కాదు కదా, యిత్రో చెప్పిన నేనెందుకు చేయాలని మోషే భావించక, యిత్రో ద్వారా దైవికమైన ఆలోచన వస్తుందని తను భావించి యిత్రో చెప్పినట్టుగా చేశాడు. తర్వాత మనం ఆలోచించినట్టు విషయం నాలుగోదిగా, నాలుగవ ఆలోచనకర్త. ఆలోచనకర్తలు మనకు కావాలి. ఈ ఆలోచనకర్త అహీతోపేలు అనేటువంటి ఆలోచనకర్త. ఆలోచనకర్తకే ఆలోచన దొరకకపోవడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. ఎవరో ఒక ఆయన క్యాన్సర్ మీద పరిశోధనలు చేశాడట, చివరికి క్యాన్సర్ వచ్చి చనిపోయాడట. ఎవరో ఒక వ్యక్తి మెడికల్ షాప్లో పనిచేసే వ్యక్తి, అతనికి ఒక సందర్భంలో సరైన సమయంలో లేకపోతే అతనికి ఒక సందర్భంలో అతనికి కావలసినట్టు ఔషధము దొరక, మెడిసిన్స్ దొరక చనిపోయాడట. చూసారా, ఆలోచనకర్తకి ఎవరు ఆలోచనలు ఇవ్వలేకపోయారు.
మనుష్య ఆలోచనల కర్తలకి ఆలోచనలు ఇవ్వగలిగిన దేవుడు. అందరికీ ఆలోచనలు మనం ఇస్తాం, కానీ మనకు ఆలోచనలు దేవుడు ఇవ్వాలి. మేము అందరి కథలు వింటాం, అందరి బాధలు వింటాం, అందరి కష్టాలు వింటాం. మా కష్టాలు ఎవరు వింటారు? ముప్పై సంవత్సరాల సేవా జీవితంలో ఎంతోమంది యొక్క కథలు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ నష్టాలు, వాళ్ళ భర్తతో సమస్యలు, వాళ్ళ భార్యతో సమస్యలు, వాళ్ళ బిడ్డలతో సమస్యలు, ఇవన్నీ విని విని, వాళ్ళ ఆర్థిక సమస్యలన్నీ విని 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 వింటూనే ఉన్నాం. అప్పుడప్పుడు నేను అనుకుంటాను, నా సమస్య ఎవరు వింటారు? నా బాధలు నేను ఎవరికి చెప్పుకోవాలి? నా బాధలు నేను విశ్వాసులుగా చేత ఓహో ఈయనకైన బాధలు ఉన్నాయి అని అనుకునే వాళ్ళు ఉంటారు. అందుకని దేవుని సేవకులమైన మా బాధలు చెప్పుకోవడానికి మాకు దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనుషుల ముందు మేము చెప్పుకున్నాం అనుకోండి, చీప్ అయిపోతాం, చులకనైపోతాం. ఆయన కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆయన బలహీనతలు అదిలేండి అని చెప్పుకునే అవకాశం ఉంది. కానీ మా సాధక బాధలు అర్థం చేసుకొని మాకు ఒక సలహానిచ్చి, మాకు సూచన ఇచ్చి వాటి నుంచి పరిష్కారం ఇవ్వగలిగిన దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం. కీర్తనాకారుడు చెప్పినట్టు అద్భుతమైన మాట, నీ శాసనములు నాకు ఆలోచనకర్తలై ఉన్నవి. నాకొద్దండి మనుషుల ఐడియాలు వద్దు. అలనాడు ఒకవేళ ఈ మాట చెప్పినప్పుడు దీన్ని నూట పంతొమ్మిదో కీర్తన ఎజ్రా అనేటువంటి శాస్త్రి రాశాడని కూడా కొంతమంది చెప్తున్నారు. సరే, ఎవరు రాసినప్పటికీ కూడా ఆ మాట దావీదు చెప్పాడు అనుకుంటే దావీదుకి తెలిసి, దావీదు కళ్ళ ముందు మెదలాడినట్టు అహీతోపెలు మరణం. తన కుమారుడైన అబ్షాలోముకు ఆలోచన చెప్పి హూషయి ఇచ్చినటువంటి మంచి ఆలోచన లాంటి ఆలోచన ఇవ్వలేనటువంటి ఈ అహీతోపెలు. చూసారా, అనేక మందికి సమాధానాన్ని, శాంతిని, ఇన్నర్ పీస్ని బోధించిన వాళ్ళు ఇన్నర్ పీస్ లేకుండా వాళ్ళు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోవడం చాలా విచారకరమైన విషయం. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని వాక్యాన్ని, శాసనమును ఆలోచనకర్తలుగా చేసుకొని ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మనం అపోస్తుల కార్యములు ధ్యానిస్తున్నాం. మరొక ఒక మూడు నాలుగు ధ్యానాల తర్వాత, ఒక ఐదారు ధ్యానాల తర్వాత మనం ఇరవై ఎనిమిదో అధ్యాయంలోకి వెళ్తాం. జనవరిలో ఇంచుమించు ఒక పది పదిహేను రోజులు మనం ఈ ఇరవై ఎనిమిదో అధ్యాయం ధ్యానిస్తాం. తర్వాత మనం మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయబోతున్నాం అపోస్తుల కార్యములు. కాబట్టి అపోస్తుల కార్యములు ధ్యానముల్లో మనం ఇంకా ఇంకొక సంవత్సరం కూడా ఉండబోతున్నాం. మరికొన్ని ధ్యానాలు కూడా మనం పొందుకోబోతున్నాం. కనుక దీనికి తగిన విధంగా సిద్ధపడాల్సిందిగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం, Book of Acts twenty seventh chapter verse fifteen.
దానిని ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎవరు నడిపించు నడిపించటమాని ఎదురు నడిపించటమాని కొట్టుకుని పోతిమి.
చాలండి. దానిలో ఓడ చిక్కుకొని, మా ఓడ, మేమున్నటువంటి ఓడ, ఇంతమంది ఖైదీలు ఉన్న ఓడ చిక్కుకొని, దేనిలో చిక్కుకొని ఉంది? కొంచెం సేపు అయిన తర్వాత పద్నాలుగు వచనంలో ఊరకులోను అను పెనుగాలి క్రేతు మీద నుండి విసిరాను. ఒక పెనుగాలిలో చిక్కుకొని పోయి, ఒక పెను ప్రమాదంలో చిక్కుకొని, ఒక పెద్ద గాలిలో చిక్కుకొని మేము మా ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేక, మేము వెళ్ళాల్సిన డైరెక్షన్లో వెళ్ళలేక, ఇక ఎదురు నడిపించుట మాని, ఆ ఓడ నావికుడు యజమానుడు ఎదురు నడిపించడం మానేశాడు. నడిపించడం మానేసి నడిపించబడ్డం ఆరంభించబడ్డాడు. ఇక నడిపించలేకున్నాడు. ఇప్పుడు డ్రైవ్ చేసి తీసుకువెళ్ళలేకపోతున్నాడు, ఎదురీత చేయలేకపోతున్నాడు. ఇప్పుడు ఇక కొట్టుకోబోతున్నాం, కొట్టుకోపోయేటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడింది అని చెప్తున్నాడు ఈ చరిత్ర రాసినటువంటి లూకా గారు. చదువుదాం, వాడుక భాషలో ఏముందో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము పదిహేనవ వచనం నేను చదువుతాను, తర్వాత వాడుక భాషలో మనం చదువుకుందాం తెలుగులో. The sailors అనగా నావికులు అని రాయబడింది ఇక్కడ. నావికులు they were not able to turn the ship into the wind. ఆ గాలి వాటులో లేకపోతే గాలికి ఎదురుగా, అదే వెళ్ళాల్సిన డైరెక్షన్లో, వారు వెళ్ళాల్సిన డైరెక్షన్లోనే గాలి వీస్తుంది. ఇప్పుడు ఇక ఓడని కంట్రోల్ చేయడం మా వల్ల కాలేదు. So they gave up and let it be driven by the gale winds. స్తోత్రం. ద అరామిక్లో ఏం రాయబడిందంటే we surrender to its power అని రాయబడింది. ఆ గాలుల యొక్క శక్తికి మమ్మల్ని మేము సమర్పించుకున్నాం. మేము ఎదురు ఎదురు చేయలేకపోయాం, ఆ ఓడను గాలి ఉన్నటువంటి దిక్కులోకి నడిపించలేకపోయాం. కాబట్టి మేము వి సరెండర్డ్. ఇంకేం చేయాలి? రాజీ పడిపోయినట్లుగా, గాలికి రాజీ పడిపోయినట్టుగా, ఆ ప్రళయ ప్రకృతికి, బీభత్సమైన ప్రకృతికి, ఆ సముద్రం మీద రేగుతున్న గాలికి మేము సంధి కుదుర్చుకున్నాం, దాంతో సమాధానపరచబడ్డాం, దాంతో కాంప్రమైజ్ అయిపోయాము అని చెప్తున్నాడు. వాడుక భాషలో చదువుకున్నాం.
ఓడ ఆ తుఫాను గాలికి కొట్టుకొని పోయింది. ఎదురు గాలి వల్ల మా ఓడ ముందుకు పోలేకపోయింది.
ఎదురు గాలి వలన మా ఓడ ముందుకు పోలేకపోయింది.
మేమేమీ చేయలేక పోయాము. మా ఓడ కొట్టుకొని పోయింది.
దేవుని స్తోత్రం. And it seized the ship with such force. Euroclydon ఆ గాలి పేరు. A stormy wind called Euroclydon, దీనికి ఎందుకు పేరు వచ్చిందో, హిట్ అస్, అది మమ్మల్ని మా ఓడను కొట్టింది. It seized the ship with such force, చాలా బలంగా కొట్టింది. ఆ బలంగా కొట్టడం వల్ల ఎదురీత చేస్తున్న మేము ఎదురీత చేయలేకపోయాము.
రాయబడిన మాట, it seized the ship, అది మమ్మల్ని పట్టుకుంది అని రాయబడింది. ఆ ఓడ చిక్కించుకుంది ఆ గాల్లో అని అర్థం. ఈ గాలి యొక్క డైరెక్షన్ నుంచి గాలికి దూరంగా మేము వెళ్ళలేకున్నాము. And it seized the ship with such force that it could not tack into the wind, so we gave up and were driven before it. దాని ముందు ఓడిపోయాం మేము, ఆ గాలి ముందు ఓడిపోయాం. గాలిని చూసి భయపడిపోయిన పేతురు గురించి మనకు తెలుసు. గాలి ముందు ఓడిపోయి గాలికి శిరస్సు వంచినటువంటి, గాలికి శిరస్సు వంచాడంటే గాలి నమస్కారం చేశాడని కాదు దాని అర్థం. దాని అర్థం, ఓ గాలి మేము గెలవలేము, గెలుపు నీదే, నువ్వే గెలిచావు, ఈ పోరాటంలో నువ్వే గెలిచావు అని చెప్పుకున్నట్టు అనమాట. అలా చెప్పారని కూడా కాదు దాని అర్థం. కాబట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయాలు, కొట్టుకొని పోవడం, అది మన టైటిల్. బీయింగ్ డ్రివెన్, నడిపించబడ్డం కాదు, నడిపించడం కాదు, నడిపించడం మానేశాం మేము. We stopped, we gave up driving or sailing. ఇక కొన్నిసార్లు మీకు అర్థం కావడం చెప్తాను. డౌన్గా ఉన్నటువంటి ప్రదేశాలు వచ్చాయి, చాలా డౌన్ ఉందనుకుందాం. అప్పుడు ఏం చేస్తామంటే న్యూట్రల్ చేసేసి, లేదా బండి అవసరమైతే ఆపేసి, బైక్ సంగతి చెప్తున్నాను నేను, దాన్ని ఆపేసి అది వెళ్ళగలిగినంత దూరం వెళ్ళిన ఆయిల్ సేవ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇక బండి ఆగబోతుంది అని అనుకున్నప్పుడు సెకండ్ గేర్లోకి వచ్చి బండి స్టార్ట్ చేసేసుకుని వెళ్ళిపోవచ్చు. అంటే కొద్దిగా ఆయిల్ సేవ్ చేసుకోవడం కోసం, అది డిస్టెన్స్ ఎక్కువ ఉన్నప్పుడు, ఉదాహరణకి ఆ పోతిరెడ్డిపాలెం ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్కి యువతల నెల్లూరు సంగతి నేను చెప్తున్నాను. అక్కడ నుంచి నేను చిన్నప్పుడు ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పుడు సైకిల్ అక్కడ నేర్చుకున్నాను కాబట్టి చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఇక్కడ బైక్ ఇంచుమించు ఆపేస్తారు అందరూ, ఆపేసి ఇంకా కొద్ది దూరం వరకు ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది. అంత ఆయిల్ సేవ్ అయినట్టేగా. ఇక్కడ కూడా వాళ్ళు నడిపించుట మానేసి, నడిపించుట మానేద్దాం, మనం ఎవరో ఒకరు, నేను నిన్ను నడిపిస్తాను, మా సంఘాన్ని నేను నడిపిస్తాను. కొంతమంది అడుగుతుంటారు నన్ను వచ్చి, సార్ నడిపింపు ఎవరు సార్? నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడే కదండి. మీటింగ్ ఎవరు నడిపించారు అని అంటే, మీటింగ్ ఎవరు నడిపించలేదు, మీటింగ్ అక్కడే ఉంది, మీటింగ్ అక్కడే జరిగింది. మీటింగ్ నడిపించారు అనడంలో దాని అర్థం దాన్ని జరిపించడం అని అర్థం, దానికి అధ్యక్షత వహించడం అని అర్థం, దానికి యాంకరింగ్గా ఉండడం అని అర్థం, ఒక్కో ప్రోగ్రామ్స్ గురించి చెప్పడం, ప్రోగ్రామ్ తర్వాత ప్రోగ్రామ్, ప్రోగ్రామ్ తర్వాత ప్రోగ్రామ్, ఒక ప్రోగ్రామ్ షీట్ లాగా ప్రవర్తించడం అని అర్థం. మీకు అర్థమైంది అనుకుంటాను. మేము నడిపించడం మానేసి నడిపించబడుతూ ఉన్నాం, గాలికి కొట్టుకుని పోయాం.
గాలికి కొట్టుకుపోయేటువంటి పరిస్థితి, నిస్సహాయమైనటువంటి పరిస్థితి, చేతులు ఎత్తేసిన పరిస్థితి, హోప్లెస్ సిచ్యువేషన్ కాదా? హోప్లెస్ సిచ్యువేషన్స్ మన జీవితంలో రాలేదా? ఏం జరిగితే జరగనివ్వండి, ఇంకేం చేస్తాం మనం? వాళ్ళు వచ్చి తిడితే తిట్టనివ్వండి, వాళ్ళు వచ్చి చంపితే చంపనివ్వండి. ఒక తెగించిన పరిస్థితి కూడా అక్కడ ఏర్పడవచ్చు. మేము నడిపించుట మానేసి, అంటే ఎవరిని నడిపించకూడదని కాదు దాని అర్థం. మనల్ని మనమే నడిపించుకోలేము, మనల్ని నడిపించడానికి దేవుడు కావాలి. నీకు మంచి ఉపదేశం చేస్తాను, నా ఆలోచన చేత నడిపిస్తాను అని కీర్తనాకారుడు, లేకపోతే కీర్తన గ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూడగలం. నీవు నీ ఆలోచన చేత నడిపించదువు, తరువాత మహిమలోకి చేర్చుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, నడిపించడం మానేసి, అంటే సంఘ కాపరి నడిపించకూడదని కాదు, సంఘ పెద్ద నడిపించకూడదని కాదు. ఇక్కడ ఓడ పరిస్థితి, ఇక నడిపించిన ఇంధనం వేస్టే, నడిపించిన ఎనర్జీ వేస్టే, నడిపించిన ఎక్కువ దూరం వెళ్ళలేము. ఈ గాలి యొక్క ప్రభావం యూరోక్లిడన్ అని పిలువబడినటువంటి ఆ గాలి ఎంత ప్రభావంగా ఉంది. ఊరకులోను అను పెనుగాలి అని రాయబడింది. మన జీవిత నావ మీద కొట్టేటువంటి పెనుగాలులు కొన్ని బలంగా ఉంటాయి. అలాగని ఆ పెనుగాలుల వలన మనం బద్దలైపోయి సముద్రంలో మునిగిపోతామని కాదు దాని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొట్టుకొని పోయే అనుభవం, మేము కొట్టుకొని పోయాం, చాలాసార్లు కొట్టుకొని పోతుంటాం. కొన్నిసార్లు హైవేలో బైక్ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఈ బైక్ను కూడా గాలి నెట్టుకోబోతుంది అనిపిస్తుంది, కానీ అనిపించడం లేదు. బలంగా సముద్రంలో లేకపోతే అక్కడక్కడ ఈత కొట్టేటప్పుడు, ఎదురీత చేసేటప్పుడు చాలా దూరం వెళ్ళినట్టు అనిపిస్తుంది, కానీ అక్కడే ఉంటాం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, జీవిత నావ పెనుగాలుల చేత కొట్టబడుతున్న సందర్భాలు మన జీవితంలో అనేకం ఉంటాయి. అప్పుడు నిస్సహాయ స్థితిలో ఉండొచ్చు, కానీ నింగి నుండి నీకు సహాయం దొరుకుతుంది, పరలోకము నుండి నీకు సహాయం దొరుకుతుంది. నిస్సహాయ స్థితిలో నింగి నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది అనే సంగతిని గుర్తు చేసుకోవాలి. ఒకటి, ఓడలాగా కొట్టుకొని పోయాడు. ఓడ, దోణె, పడవ, ఇంకేదైనా కావచ్చు. ఒడ్డున ఉన్నవి కూడా కొన్నిసార్లు కొట్టుకొని పోతాయి. దేవుని స్తోత్రం. ఓడలాగా కొట్టుకొని పోయే అనుభవం. రెండో విషయం, కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచనం. కీర్తన మొదటి కీర్తన, దుష్టులు అలాగ ఉండక, అంటే దుష్టులు నీతిమంతుల్లాగా ఉండకుండా, మంచి వాళ్ళలాగా ఉండకుండా, సజ్జనులాగా ఉండకుండా ఎలా ఉంటారు అంటే,
దుష్టులు అలాగునుండక గాలికి చెదరగొట్టు పుష్పములే గాలి
గాలి చెదరగొట్టు పొట్టు వలె నుండును.
గాలి చెదరగొట్టు పొట్టు వలె. గాలి చెదరగొడుతుంది పొట్టుని. పొట్టుకు భారం లేదు, బరువు ఇనుమంత భారమైంది కాదు. కనుక ఈ గాలి ఏం చేస్తుందంటే దీన్ని లేపుతుంది. నీతిమంతుడైతే చెట్టులాగా ఉంటాడు అని రాయబడింది, కానీ దుష్టుడైతే అనీతిమంతుడు పొట్టులాగా ఉన్నాడు. నువ్వు నీతిమంతుడివా అనీతిమంతుడివా, నువ్వు చెట్టువా పొట్టువా అని ఆలోచించాలి. దేవుని స్తోత్రం. మీరు గమనించాల్సిన విషయం నేను చదువుతున్నాను, ఒకటో అధ్యాయము నాలుగో వచనం. But how different are the wicked, they are like chaff blown away by the wind. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Chaff is lifeless, only a shell without kernel. Chaff depicts a life without the truth of Christ. క్రీస్తు సత్యము లేనటువంటి జీవితం, గింజ లేనిది పొట్టు. గింజ చుట్టూ ఉన్నది, గింజను కప్పి ఉంచేది అది. ఎప్పుడైతే అది బయటకు వచ్చిందో గింజ భారంగా అక్కడే ఉండిపోతుంది. తూర్పార పట్టినప్పుడు పొట్టు దూరంగా వెళ్తుంది, గింజ అక్కడే నిలిచిపోతుంది. స్తోత్రం. They are like chaff blown away by the wind. గాలి చేత కొట్టుకొని పోయి, గాలి చేత చెదరగొట్టబడి. దేవుని స్తోత్రం. ఓడలాగా కొట్టుకుపోయే అవకాశం ఉంది, పొట్టులాగా మనం కొట్టుకుపోయే అవకాశం ఉంది. కొట్టుకొని పోతారేమో జాగ్రత్త. కొట్టుకొని పోతున్నాం మనం. చాలామంది కొట్టుకొని పో దేవుని సన్నిధికి వచ్చినట్టు వచ్చారు, కానీ కొట్టుకొని పోయారు. నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహంలో కొట్టుకొని పోయి నేను దేవుని సన్నిధికి వచ్చాను అని అగస్టిన్ అనేటువంటి భక్తుడు చెప్పాడు. అంటే ఆమె ఏడ్చింది, ఆమె కన్నీళ్ళు అన్ని లీటర్లు బారాయి, వరదలాగా వచ్చాను కదా అని అర్థం. దాని అర్థం ఏంటి? ఆమె ప్రార్థన వల్ల అని చెప్పడానికి ఆయన అలా చెప్పాడు అంతవరకు. ఆ కన్నీటి ప్రవాహంలో నేను కొట్టుకుని దేవుని సన్నిధికి వచ్చాను. దేవుని స్తోత్రం. మూడో విషయం, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం.
అందువలన మనం ఇక మీదట
అందువలన మనం ఇక మీదట, ఇప్పటిదాకా సరే జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక మీదట
పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయం చేత
మనుషుల యొక్క మాయా ఉపాయముల చేత, అంటే వ్యర్థమైన ఉపాయముల చేత,
వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు
గాలికి కొట్టుకొని పోవునట్లు
కల్పించబడిన ప్రతి ఉపదేశమునకు
ఉన్న సిద్ధాంతం కాకుండా మాకేదో బయలుపరిచాడని కల్పించబడిన కొత్త ఉపదేశానికి, దుర్బోధలకి, దురుపదేశాలకి కొట్టుకొని పోకుండానట్లు జాగ్రత్త.
ఇటు అటు కొట్టుకొని పోవు.
ఇటు అటు, ఇటు అటు, ఇటు అటు, అటు నుంచి అటే అని కాదు, ఇటు నుంచి ఇటే అని కాదు, ఇటు అటు, ఇటు అటు అనగా అరణ్యములో హాగరు అటు ఇటు తిరుగుతున్నట్లుగా. చూసారా? అటు ఇటు తిరిగిపోయేటువంటి పొట్టులాగా. దేవుని బిడ్డలారా, రకరకాల సిద్ధాంతాల మధ్యలో కొంతకాలం దీని దీన్ని విశ్వసిస్తూ, కొంతకాలం దాన్ని విశ్వసిస్తూ, ఇదే కరెక్ట్ అని కొంతకాలం, అదే కరెక్ట్ అని కొంతకాలం. చూసారా?
ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. కొట్టుకొని పోయే అనుభవంలో విశ్వాసం ఉన్నాడేమో. చదవండి మరో మాట, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనం.
కావున మనం వినిన సంగతులను విడిచిపెట్టక విడిచిపెట్టి
మనము విడిన వినినటువంటి సంగతులు అంటే మేము మీకు వినిపించిన సంగతులు, మేము మీకు బోధించిన సంగతులు, మేము మీకు చెప్పినట్టు ఉపదేశపు సంగతులు,
కొట్టుకొని పోకున్నట్లు
మేము చెప్పినటువంటి సంగతులు మీరు విని కొట్టుకొని పోకుండానట్లు
వాటి యందు మరి విశేషముగా జాగ్రత్త కలిగి ఉండవలెను.
జాగ్రత్త కలిగి ఉండండి. హెబ్రీ పత్రికలో సుమారు ఐదు ఐదు సార్లు పైన జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు ఆయన. అంటే ఒక వార్నింగ్ ఇచ్చాడు. దేవుని వాక్యం మనల్ని హెచ్చరి. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి, విడిచిపెట్టామా కొట్టుకొని పోయినట్లే, కొట్టుకొని పోయామా గమ్యం చేరలేము, ఎక్కడికో వెళ్తాం, మనం ఊహించని చోటుకి వెళ్తాం. అప్పుడు మన ప్రయాస అంతా వ్యర్థమైపోయినట్లే. వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం. విశ్వాసుల్లాగా, నూతనమైన విశ్వాసుల్లాగా, ఎఫెసీ సంఘపు విశ్వాసుల్లాగా, యూదా మతంలో నుంచి వచ్చినటువంటి విశ్వాసుల్లాగా ఉన్నారా? చెదరగొట్టబడే వాళ్ళుగా ఉన్నారా? ఇంకో మాట కూడా నేను చెప్పి ముగిస్తాను. యూదా పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం.
వీరు నిర్భయ నిర్భయముగా మీతో సుఖభోజనము చేయుచు తమను తాము నిర్భయము పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్లుగా ఉన్నారు. వీరు గాలి చేత అటు ఇటు కొట్టుకొని పోనట్లు నిశ్చల మేఘములుగాను కాయలు కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు చచ్చి వేళ్ళతో తెగిలింపబడి చెట్టుగాను.
చాలండి. These false teachers are like dangerous hidden reefs at your love feast, ప్రేమ విందుల్లో, అగాపేల్లో, lying in wait to shipwreck the immature. They feast among you without reverence, having no shepherd but themselves. They are clouds with no rain. నిర్జలమైన మేఘాలు అనగా కురవనటువంటి మేఘాలుగా, వర్షం తమలో లేనటువంటి మేఘాలుగా, swept along by the winds అనగా బోత్ హీబ్రూ అండ్ అరామిక్లో the word used for winds is spirits, swept along by the spirits. గాలి అని వచ్చిన చోట ఆత్మ అని కూడా అర్థం చేసుకోవచ్చు. న్యూమా అంటున్నప్పుడు గాలి, ఆత్మ అనగా ఇక్కడ రాయబడిన మాట హీబ్రూలోను గ్రీకులోనూ మాట ఏంటంటే they are clouds with no rain, వర్షము లేనటువంటి మేఘాల్లాగా ఉన్నారు. ఇక్కడ రాయబడిన మాటలు వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే ఎవరు? దుర్బోధకులు. దుర్బోధకులను ఖండిస్తూ, ఎక్కువ శాతం ఖండిస్తూ యూదా పత్రిక రాయబడింది. వాళ్ళు నిర్జల మేఘాల్లాగా ఉన్నారు, గాలి చేత కొట్టబడతారు. అంతేకాకుండా like fruitless late autumn trees, twice dead.
Barren and plucked up by the roots. సరే, గాలి ఎంత బలంగా ఉందంటే ఆ చెట్టును పెళ్ళగించేటట్టుగా, పెరికి వేసేటట్టుగా ఉన్నటువంటి గాలి. దుర్బోధకుల గురించినటువంటి హెచ్చరిక. ఓడలాగా, దుష్టుల్లాగా, విశ్వాసుల్లాగా, మేఘాల్లాగా, అనగా దుర్బోధకుల్లాగా. దుర్బోధకులు మేఘాలతో పోల్చబడ్డారు. కాబట్టి కొట్టుకొని పోయే వాళ్ళు ఉన్నారు. కొట్టుకొని పోయే వాళ్ళ మధ్యలో ఎదురీత చేసేవాళ్ళుగా, కొట్టుకొని పోయే వాళ్ళ మధ్యలో నిలకడగా ఉండేవాళ్ళుగా అలా ఉండడానికి వాళ్ళ ఓడ కొట్టుకొని పోయింది, మన జీవిత నావ కొట్టుకొని పోవడానికి వీల్లేదు. ఈ మాటలు వింటున్నట్టు నీ నా జీవిత నావ కొట్టుకొని పోకుండా ఉండినట్లుగా మన పరమ నావికుడు అయినటువంటి మన ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.